హాయ్లాండ్ వెళ్ళే రోడ్లో నిర్మించిన ఈ పెద్ద పెద్ద వంతెనలకి ఆంతర్యం అయితే మనకి ఇప్పటికైతే అర్థమైంది. ఇది ఒక ప్రధాన కూడలుగా మారబోతుందని. అంటే ఇక్కడి నుంచే రేపొద్దుట పెద్ద పెద్ద వెహికల్స్ అన్నీ కూడా రాకపోకలు అయితే జరుగుతాయి. ఇక్కడ మనం చూస్తుంది విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్లో చినకాకాని దగ్గర హైవేలో కలిసే ప్రాంతాన్ని మనం అయితే చూస్తున్నాం. ఇక్కడ చిన్న ఉడపల్లి దగ్గర ప్రారంభమైన హైవే చినకాకాని దగ్గర గుంటూరు నుంచి విజయవాడ వచ్చే హైవే దగ్గర అయితే కలుస్తుంది. సార్ ఇప్పుడు ఈ వీడియోలో ఈ హైవేలో ఎలా కలుస్తుంది ఏంటి అనేది మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇక్కడ ఒక బైపాస్ రోడ్ వచ్చి ఇక్కడ పెద్ద హైవేలో కలుస్తున్నప్పుడు ఈ తతంగం అంతా వేరే ఉంటుంది. కానీ ఇక్కడ కేవలం ఎటువంటి వంతెనలు ఏమీ లేకుండా ఫ్లాట్గా అయితే ఉంది. అసలు దాని గురించి అయితే మనం మాట్లాడుకుందాము ఈ వీడియోలో. ఇది ఎలా కలుస్తుంది అంటే ఈ బైపాస్ రోడ్ నుంచి వచ్చిన వెహికల్స్ అన్నీ కూడా ఈ హైవేలో ఎలా కలుస్తాయి, ఈ హైవే నుంచి ఈ బైపాస్ రోడ్ ఎక్కే వెహికల్ ఎలాగా ఈ బైపాస్ రోడ్లోకి వెళ్తాయి అనే దాని గురించి, లే తర్వాత విజయవాడ వెళ్ళే వెహికల్స్ అంటే ఇప్పుడు మనం చూసుకుంటే ఇప్పుడు ఈ వచ్చే వెహికల్స్ అన్నీ కూడా విజయవాడ వైపు వెళ్తున్నాయి. ఆ విజయవాడ వెళ్ళే వెహికల్స్ అన్నీ కూడా ఈ బైపాస్ రోడ్డు పూర్తయిన తర్వాత ఏ రకంగా వెళ్తుంది అనేది మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు రోడ్డు భద్రత పాటిద్దాం. రోడ్డు భద్రత అంటే ఇక్కడ మనకి టూ వీలర్ మీద అయితే కొంతమంది అయితే వెళ్తున్నారు, హెల్మెట్లు ఎవరూ పెట్టుకోలేదు. ఈ రోడ్లు ఈ రోడ్లు అనేది రోడ్డు దెబ్బ అనేది చాలా గట్టిగా తగులుతుంది. రోడ్ల మీద హెల్మెట్లు పెట్టుకోకుండా బైకుల మీద ప్రయాణం చేస్తే చాలా ఇది. అదేవిధంగా కార్లు కూడా సీట్ బెల్ట్ లేకుండా ప్రయాణం చేస్తే ఇబ్బంది కాబట్టి సీట్ బెల్ట్ అయితే పెట్టుకోండి. సరే, ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్దాం. ఇక్కడ హైవే కలిసే ప్రాంతంలో ఈ రోడ్డు మీదకి అంటే హైదరాబాద్ వెళ్ళేవి అంటే వెహికల్స్ వస్తున్నాయి. ఇలా వచ్చే వెహికల్స్ హైదరాబాద్ వెళ్ళే వెహికల్స్ ఈ రోడ్లో అయితే మెర్జ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇది బైపాస్ మీదకి అయితే పైనుంచి వెళ్ళిపోద్ది. కానీ విజయవాడ వెళ్ళాల్సిన వెహికల్ అంటే ఈ రూట్లో విజయవాడ వెళ్ళాల్సిన వెహికల్ మరి ఇలాగ ఇక్కడ ఎటువంటి ఫ్లైఓవర్ అటువంటి లేవు కాబట్టి ఎలా వెళ్ళాలంటే ఈ పక్కన ఉన్న సర్వీస్ రోడ్లోంచి అయితే వెళ్ళాలి. ఆ సర్వీస్ రోడ్లోంచి వెళ్ళిన తర్వాత ఎలా వెళ్ళాలనేది కూడా నేను కంటిన్యూ చూపిస్తాను. అంటే ఇక్కడ చూ మనం క్లియర్గా చూస్తుంటే అర్థమయ్యేది ఏంటంటే ఇక్కడ ఎటువంటి ఫ్లైఓవర్ లేకపోవడం వల్ల ఈ హైవే మీద వెళ్ళే బస్సులన్నీ కూడా విజయవాడ వెళ్ళాల్సిన బస్సులు అనేవి చాలా ఇబ్బందులు పడే పరిస్థితి అయితే ఉంటుంది. బస్సులు కావచ్చు, వెహికల్స్ అయితే కావచ్చు. ఎందుకంటే ఈ హైవే మీద నుంచి వచ్చినవన్నీ కూడా ఇలాగా నేరుగా హైదరాబాద్ వెళ్ళే వంతెన ఎక్కితే విజయవాడ వెళ్ళే ఈ సర్వీస్ రోడ్డు ఇప్పుడు ఇది కనిపిస్తుంది కదా మనకి, వరదల బురదలా కనిపిస్తున్న ప్రాంతం అంతా కూడా I mean నీటితో ఉన్నది కదా. ఈ సర్వీస్ చిన్న రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్డు గుండా వెళ్ళి అక్కడ ఒక వంతెన ఉంటుంది, వంతెన కింద వెళ్ళాలి. అది కూడా నేను చూపిస్తాను. మనం మంగళగిరి గుంటూరు సర్వీస్ రోడ్లో అయితే వస్తే ఇక్కడ మనకి కారు బయటకు వస్తుంది కదా, ఈ కారు బయటకు వచ్చి రోడ్డు అగ్రిగోల్డ్ హాయ్లాండ్కి సంబంధించిన రోడ్డు ఇది. ఇది ఒక నాలుగు వరుసల్లో ఉన్న ఒక చిన్న ప్రాంతానికి, అంటే అటు అగ్రిగోల్డ్ హాయ్లాండ్కి, అదేవిధంగా అక్కడున్న రిసార్ట్లకి, కొన్ని అపార్ట్మెంట్లకి వెళ్ళే దారి ఇది. ఈ ప్రాంతంలో ఒక వంతెన అయితే నిర్మించడం అయితే జరిగింది. అంటే ఈ రోడ్డుని క్రాస్ చేయడం కోసం ఒక వంతెన అయితే నిర్మించాలి. కానీ ఆ నిర్మించే వంతెన నిర్మించేటప్పుడే చాలా పెద్దగా అయితే నిర్మించడం అయితే జరిగింది. ఇది చూసారు కదా, అంటే ఈ ఫిల్లర్కి ఒక్క ఫిల్లర్కి ఒక్క ఫిల్లర్కి బాగా లెంతీగా అయితే నిర్మించడం అయితే జరిగింది. నేను ఈ ప్రాంతంలో ఈ గడ్డర్స్ అన్ని ఎక్కించినప్పుడే ఇంత ఏంటిది అంటే, ఈ గడ్డర్స్ ఎక్కించక ముందు ఆ స్పేస్ చూసేటప్పటికి ఇంత పెద్ద స్థలం ఇచ్చారు. మధ్యలో ఫ్లైఓవర్ ఏదైతే ఉందో, ఈ వంతెన ఏదైతే ఉందో, ఈ వంతెనకి మధ్యలో ఇక్కడ మనకి డివైడర్ రోడ్ కనిపిస్తుంది కదా, ఆ డివైడర్ మీద ఏమన్నా ఇంకొక ఫిల్లర్స్ ఏమన్నా వస్తాయేమో అని చెప్పి అనుకున్నాను. కానీ అవి ఏమి రాకుండా చాలా పెద్ద గడ్డర్స్ అనేది ఎక్కించారు. ఎందుకు ఎక్కించారు అనేది నాకైతే అప్పుడు అర్థం కాలేదు. ఇప్పుడు చెప్పేది ఏంటంటే, ఈ గడ్డర్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఆ హైవే మీద నుంచి వచ్చే వెహికల్ అన్నీ కూడా ఇక్కడ డైవర్ట్ చేస్తున్నారు ఈ రూట్లో. అంటే ఈ ప్రాంతంనే చాలా ఒక ప్రధానమైన కూడలుగా అనేది మారబోతుంది అని అయితే ఒక న్యూస్ ఆర్టికల్లో అయితే చదివాను. అది ఏంటి అనేది మనం అయితే వివరంగా చూసి కార్యక్రమం అయితే చూద్దాం. ఇప్పుడు మనం చూస్తున్న service road Guntur Vijayawada highway నుంచి ఇది వెస్ట్ బైపాస్ స్టార్టింగ్ పాయింట్ మనం దూరంగా చూస్తున్న ప్రదేశం. అక్కడి నుంచి స్టార్టింగ్ అయిన ఈ వంతెన దగ్గరికి అయితే వస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ చాలా, నేను ముందే చెప్పాను, చాలా పెద్దదైతే నిర్మించారు వంతెన అని చెప్పని. ఇప్పుడు ఈ రకంగా వచ్చిన వెహికల్, అంటే ఈ సర్వీస్ రోడ్డు నుంచి వచ్చిన వెహికల్ ఈ రోడ్డు గుండా హైవేలోకి అయితే కలుస్తాయి. అంటే హైవేలో వెళ్ళే వెహికల్స్ అన్నీ కూడా ఈ సర్వీస్ రోడ్ నుంచి వచ్చి మళ్ళీ హైవేలో కలాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకు అంటే ఒక ఇటువంటి ప్లాను, ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్న వంతెన ఇటువంటి ప్లాన్ అనేది ఇప్పుడున్న హైవే రోడ్డు మీద అయితే నిర్మించినట్లయితే ఇంత అవస్థలు అయితే వాహనదారులకు ఉండవు. కానీ ఇక్కడ ఏంటి పరిస్థితి అని చెప్పంటే, ఇటువంటి నిర్మాణాలు ఏవి కూడా అక్కడ హైవేలో జరపలేదు కాబట్టి ఇక్కడికి సర్వీస్ రోడ్లో సర్వీస్ రోడ్లోకి వచ్చిన తర్వాత సర్వీస్ రోడ్ నుంచి వెహికల్స్ వెళ్ళే పరిస్థితి అయితే ఉన్నాయి.
ఇప్పుడున్న ప్లేస్ నుంచి అంటే ఈ బ్రిడ్జి దగ్గర నుండి సర్వీస్ రోడ్లో వెళ్ళి అక్కడ ఎలా ఉంది అనేది అయితే ఇప్పుడు వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళి ఏమన్నా అవకాశం ఉంటే కనుక సర్వీస్ రోడ్లో నుంచి మెయిన్ రోడ్ అయితే ఎక్కి పనులు ఎలా జరుగుతున్నాయి అనేది చూద్దామనేది ప్రయత్నం. కానీ డౌట్ఫుల్గానే ఈ రోడ్లోకి అయితే తిరిగాను, సర్వీస్ రోడ్లోకి. అంటే ఇప్పుడు మనకి ఈ బ్రిడ్జి దగ్గర నుంచి ఇది కృష్ణానది వైపు రోడ్డు అన్నమాట. కొంచెం ముందుకెళ్ళగానే చాలా అస్తవ్యస్తంగా ఉంది. ఒక ఎదరొక ఫార్చ్యూనర్ కారు వెళ్తుంది, అది కూడా చాలా ఇబ్బంది పడుతూ వెళ్తుంది. కాబట్టి ఇందులో వెళ్ళి చిక్కుకుని కన్నా అంటే అడిగామాట, ఇక్కడ చాలా పెద్ద పెద్ద గోతులు ఉన్నాయని చెప్పని అన్నారు. పక్కన అక్కడ అడుగుతున్నాను. అందుకని శుభ్రంగా వెన్ను తిరగడమే మంచి ఉద్దేశం అని చెప్పని వెనక్కి అయితే వచ్చేసాను. ఏదేమైనా కూడా ఇక్కడ పరిస్థితి అయితే ఇది. మనం అందరం కూడా రోడ్డు భద్రత పాటిస్తూ ఆనందంగా జీవిద్దాం.